Welcome to Top9 ET. I'm Satish. ఇవాళ Top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బయట గ్లోబల్ స్టార్ అయినా ఇంట్లో అమ్మకు కొడుకే కదా. కోట్ల మంది ప్రేమను పొందిన అమ్మ ప్రేమ ముందు అన్నీ దిగదుడిపే కదా. అందుకే అన్నట్టు తన కొడుకు బర్త్డే సందర్భంగా తన దారిలో ఓ బిగ్ సర్ప్రైజ్ను ప్లాన్ చేశారట సురేఖ. తను రీసెంట్గా స్టార్ట్ చేసిన అత్తమ్మాస్ కిచెన్ తరపున తన కొడుకు చరణ్ బర్త్డే రోజు ఓ 500 మంది అనాథలకు సరిపడేలా ఫుడ్ ప్రిపేర్ చేసి అన్నదానం చేయనున్నారట. అలా తన స్టార్ కొడుకును తన చిన్ని ప్రయత్నంతో సంతోషపెట్టనున్నారట సురేఖ. ఆఫ్టర్ పుష్ప ఐకాన్ స్టార్గా మారిపోయిన Allu Arjun ఆ ట్యాగ్కు తగ్గట్టే ఐకానిక్ క్రేజ్తో త్రూఅవుట్ వరల్డ్ దూసుకుపోతున్నారు. ఎన్నో రికార్డులు క్రియేట్ చేస్తున్నారు. ఇక రీసెంట్గా మరో ఘనతను కూడా తన ఖాతాలో వేసుకున్నారు. దుబాయ్లోని టుసార్ట్స్ మ్యూజియంలో మైనపు విగ్రహంగా మారిపోనున్నారు. ఇక ఆ విగ్రహ ఆవిష్కరణ కోసమే ఫ్యామిలీతో కలిసి దుబాయ్ కూడా వెళ్లారు బన్నీ. అయితే సౌత్ ఇండియన్ హీరోలందరిలో బన్నీ ఒక్కడికే ఈ మ్యూజియంలో మైనపు విగ్రహం ఉంది. దీంతో ఆయన చరిత్ర సృష్టించబోతున్నారు. గొడవలతో పంచాయతీలతో కమల్ భారతీయుడు 2 షూటింగ్ సరిగా సాగలేదనుకుంటే ఇప్పుడు థగ్స్ లైఫ్ షూటింగ్ కూడా సరిగా జరగకుండా సాగుతోంది. అటు పొలిటికల్ షెడ్యూల్, ఇటు థగ్స్ లైఫ్ సినిమా షెడ్యూల్ రెండూ బ్యాలెన్స్ చేయలేక కమల్ తికమక పడడంతో ఈ సినిమాలో చేస్తున్న స్టార్ హీరోలు ఒక్కొక్కరిగా పక్కకు తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తోంది. ఇప్పటికే డేట్స్ అడ్జస్ట్ కాక మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ ఈ సినిమా నుంచి తప్పుకున్నాడనేది తెలిసిందే. ఇక ఆయన బాటలోనే Telugu native Kollywood hero Jayam Ravi కూడా కమల్ థగ్స్ లైఫ్ సినిమా నుంచి తప్పుకుంటున్నారట. దీంతో ఈ మూవీ డైరెక్టర్ మణిరత్నం ఈ హీరోకు రీప్లేస్గా మరో హీరోను వెతుకులాడే పనిలో ఉన్నారట. ఫారిన్ కంట్రీస్ అఫీషియల్స్ మన టాలీవుడ్ హీరోలను కలవడానికి అలవాటుగా పెట్టుకున్నారు. అందుకే అన్నట్టు పని గట్టుకుని మరీ ఇండియాలో ల్యాండ్ అయ్యి మన హీరోలతో టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక రీసెంట్గా బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ కూడా ఇదే చేశారు. మన న్యాచురల్ స్టార్ నానిని ప్రత్యేకంగా కలిసి కాసేపు ముచ్చటించారు. ఇప్పుడు ఆ ఫోటోలతో నెట్టింట వైరల్ అవుతున్నారు వీరిద్దరు. కొన్నిసార్లు మనం చేసిన తప్పులు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి, ఎప్పుడూ గుర్తు చేసుకొని బాధపడేలా కూడా చేస్తుంటాయి. ఇక అలాంటి తప్పే శ్రీ ఆంజనేయం సినిమాలో చేశానని ఒప్పుకున్నారు స్టార్ డైరెక్టర్ కృష్ణవంశీ. శ్రీ ఆంజనేయం సినిమా అంతా బానే ఉంది, కానీ Nithin Charmi love track and పూల గుమగుమ సాంగ్ అసలు ఎందుకు పెట్టారో అర్థం కాలేదని ఓ ఫ్యాన్ ఈఎన్ని ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్కు రిప్లై ఇస్తూనే ఇది తాను చేసిన అతిపెద్ద మిస్టేక్ అంటూ ఒప్పుకున్నారు కృష్ణవంశీ. అంతేకాదు, ఆ తప్పుకు పూర్తి బాధ్యత తనదేనని, అందుకే ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నా అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. థియేటర్లను బీటెక్ పోరగాళ్లతో నింపేసి అవి థియేటర్లా లేక బీటెక్ కాలేజీలా అనేంత చేసిన సినిమా హ్యాపీ డేస్. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తెరకెక్కి 2007లో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో సెన్సేషనల్ హిట్ కొట్టింది. ఇక ఇప్పుడు రీ రిలీజ్గా మన ముందుకు రాబోతుంది. ఈ సమ్మర్ స్పెషల్గా ఏప్రిల్ 12న ఈ మూవీ రిలీజ్ కాబోతుంది.
మ్యారిటల్ లైఫ్లో ఎదుర్కొన్న ఒడిదుడుకుల నుంచి ఇప్పటికే బయటకు వచ్చిన నిహారిక కొణిదెల ఇప్పుడు తన కెరీర్పై ఫుల్ ఫోకస్ పెట్టారు. తన పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్స్లో సిరీస్లను ప్రొడ్యూస్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఓ కాన్సెప్ట్ ఓరియంటెడ్ సిరీస్ కమిటీ కుర్రాలను నిర్మిస్తున్నారు. యాదు వంశీ దీన్ని డైరెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సిరీస్తో నిహారిక ఏకంగా 11 మంది హీరోలను, 4 హీరోయిన్లను పరిచయం చేస్తుందని ఇండస్ట్రీలో టాక్. నోరు తెరిస్తే చాలు తన స్టైల్ ఆఫ్ ఫిలాసఫికల్ మాటలతో అందరినీ అక్కడే కూర్చోబెట్టే పూరి జగన్నాథ్ ఆ మాటల కారణంగానే సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతుంటారు. ఇప్పుడు కూడా తన భార్య గురించి ఓ ఇంట్రెస్టింగ్ ఓ త్రోబ్యాక్ వీడియోతో వైరల్ అవుతున్నారు. ఇక ఆ వీడియోలో తన పెళ్లికి ముందు ఓసారి ఓ రెస్టారెంట్లో తన భార్య లావణ్యను కలిశానని చెప్పిన పూరి ఆర్డర్ చేసిన తందూరి చికెన్ ఫుల్ బాట్ మొత్తాన్ని తన భార్య ఒక్కతే తినడం చూసి షాక్ అయ్యా అన్నాడు. తనను అప్పుడే వదిలేద్దామనుకున్నా అన్నాడు. తన కొట్టచ్చే మాటలతో మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇప్పుడే కాదు, కెరీర్ బిగినింగ్ నుంచి కథల విషయంలో తగ్గే అలవాటే లేని ఐకాన్ స్టార్ Allu Arjun మరోసారి అదే చేశారు. జవాన్ సినిమాతో 1000 కోట్ల డైరెక్టర్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న అట్లీని పక్కకు పెట్టేశారు. రీసెంట్గా అట్లీ చెప్పిన స్టోరీకి బన్నీకి నచ్చకపోవడంతో మరో స్టోరీ అయితే బెటర్ అన్నట్టు అట్లీకి చెప్పారట బన్నీ. మరి అట్లీ బన్నీ నచ్చే కథ తీసుకొస్తాడో లేక ల్యాక్ చేసి బన్నీ మరో సినిమాకి కమిట్ అయ్యే వరకు తెచ్చుకుంటాడో చూడాలి.